Friends, welcome to my channel. Friends, ఈరోజు వీడియోలో ఏంటంటే చాలామంది లావ్ అవ్వడానికి ఏం చేయాలని చెప్పేసి అడుగుతూ ఉంటున్నారు. వాళ్ళ కోసం నేను ఒక మంచి టిప్ని అయితే కనుక షేర్ చేస్తాను. చాలా చాలా బాగుంటుంది ఈ టిప్ అనేది. నిజంగా లావ్ అవ్వాలి అనుకునే వాళ్ళు నేను చెప్పినట్టుగా ట్రై చేశారంటే వన్ మంత్లోనే మినిమం ఒక పది కేజీల వరకు బరువు పెరిగిపోతారు. చాలామంది ఏంటంటే బక్కగా ఉన్నామని చెప్పేసి చాలా బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఈ టిప్ ట్రై చేయండి. లేడీస్ అయినా జెంట్స్ అయినా ప్రతి ఒక్కరికి కూడా చాలా మంచి రిజల్ట్ అయితే కనుక ఉంటుందన్నమాట. చాలామంది బరువు పెరగాలి అని చెప్పేసి ఏం చేస్తూ ఉంటారంటే ట్యాబ్లెట్స్ యూజ్ చేస్తూ ఉంటారు. దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళకి సైడ్ ఎఫెక్ట్స్ వస్తూ ఉంటాయి ట్యాబ్లెట్స్ యూజ్ చేస్తే. అలాగే ఏంటంటే చాలా రకాల అనారోగ్య సమస్యలు కూడా వస్తాయన్నమాట. కాబట్టి ఎప్పుడు కూడా లావ్ అవ్వడానికైనా సన్నబడ్డానికైనా సరే మీరు ఖచ్చితంగా ఎక్స్ మీరు ఎటువంటి ట్యాబ్లెట్స్ తీసుకోవద్దు, ఎక్సర్సైజులు చేయండి. లావ్ అవ్వాలనుకున్న వాళ్ళకి కూడా ఎక్సర్సైజులు చేయడం చాలా మంచిది. అప్పుడు ఏంటంటే మనకి ఒంట్లో ఉన్న క్యాలరీస్ కరగడం వల్ల ఇంకా మనకు తినాలి అని చెప్పేసి ఎక్కువ అనిపిస్తుంది అనమాట. కాబట్టి లావు సన్నబడాలనే వాళ్ళే కాదు, లావు అవ్వాలి అనుకునే వాళ్ళు కూడా చక్కగా మీరు హండ్రెడ్ పర్సెంట్ చక్కగా ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే వ్యాయామం చేస్తే కనుక లావు అవడానికి చాలా చాలా మంచిదన్నమాట. అలాగే ఏంటంటే లావు అవ్వాలనుకునే వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ మంచిగా ఫుడ్ తీసుకోండి. మినిమం ఒక రోజుకి నాలుగు పూట్ల అన్నం తినండి. అంటే ఉదయం, ఆఫ్టర్నూన్, తర్వాత ఈవినింగ్, నైట్ అనమాట. ఈ నాలుగు పూట్ల అన్నం తినండి. రోజు రోజుకి అన్నం పెంచుకుంటూ వెళ్ళండి. అలాగే డైలీ ఒక కోడిగుడ్డు, తర్వాత అరటిపండు, తర్వాత ఏంటంటే ఏదైనా స్వీటు తిని పడుకోండి. షుగర్ ఉన్న వాళ్ళైతే అలా చేయొద్దు, స్వీట్ తినకూడదు. షుగర్ లేని వాళ్ళైతే కనుక స్వీట్ తినొచ్చు అనమాట. కాబట్టి స్వీట్ కూడా తినండి. అలాగే తగినంత నిద్రపోవాలి. హండ్రెడ్ పర్సెంట్ నిద్ర కూడా ఇంపార్టెంట్ అనమాట. Minimum seven to eight hours నిద్రపోగలిగితే త్వరగా లావు అవుతారు. ఎందుకంటే ఒత్తిడి, టెన్షన్స్ అవన్నీ కూడా మనకి దూరం అవుతాయి నిద్రపోవడం వల్ల, మంచిగా నిద్రపోవడం వల్ల. కాబట్టి నిద్ర కూడా తప్పనిసరిగా నిద్రపోవాలి. అలాగే వాటర్ మంచిగా తాగండి. అలాగే బయట ఫుడ్స్ ఎక్కువగా తీసుకోవద్దు. అలాగే ఆయిలీ ఫుడ్స్ కానీ తర్వాత జంక్ ఫుడ్స్ ఇవన్నీ కూడా బాగా తగ్గించేయాలి. అలాగే ఏంటంటే ఇంట్లో ఉన్న ఫుడ్ని తీసుకోండి. మినిమం మార్నింగ్ టైము ఇడ్లీ కానీ, లేదనుకుంటే నేను ఆల్రెడీ వీడియోస్ చేశాను, ఆయకుడు అని చెప్పేసి ఒక టిఫిన్ ఉంటుంది అనమాట, ఆవిరితో ఉడికిద్ది. అది కూడా ఒకసారి చూడండి, వీడియోస్లోకి వెళ్ళి చూడండి. అది ఇడ్లీ ఎక్కువగా తీసుకున్నట్లయితే కనుక త్వరగా లావు అవుతారు. అలాగే పెరుగన్నం తినండి. ఆఫ్టర్నూన్ టైంలో పెరుగు పెరుగన్నం తిని వీలైతే, అంటే ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు అనమాట, ఆఫీసులకి అటు వెళ్ళే వాళ్ళు అయితే కుదరదు, కానీ ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు చక్కగా మీరు పెరుగన్నం తినేసి నిద్రపోయారనుకోండి, చక్కగా త్వరగా లావు అయిపోతారనమాట. హెల్తీగా లావు అవడానికి నేను చెప్పే ఈ చిన్న చిన్న టిప్స్ అనేవి చాలా చాలా బాగా అయితే కనుక ఉపయోగపడతాయి. ఇవన్నీ కూడా ఫాలో అవ్వండి. అలాగే చక్కగా ఫ్రూట్స్ తీసుకోండి, ఆకుకూరలు అనమాట.
తోటకూర, పాలకూర ఇలాంటివి తీసుకోండి. తర్వాత ఏంటంటే మంచిగా ఫుడ్ తినాలన్నమాట. ఎప్పటికప్పుడు రోజు రోజుకి పెంచుతూ వెళ్ళండి, అంతేగాని తగ్గించకూడదు అనమాట. మంచిగా తినండి. ఫుడ్ ఎక్కువగా తింటూ వాటర్ మంచిగా తాగుతూ నిద్ర సరిగ్గా పోతే చాలా తక్కువలోనే మనం ఎక్కువ మనీ ఖర్చు పెట్టుకోకుండా ఈజీగా లావు అవుతాము. నాలుగు పూట్ల ఖచ్చితంగా మీరు అన్నం తినాలన్నమాట. హండ్రెడ్ పర్సెంట్ భోజనం చేస్తేనే త్వరగా లావు అవుతారు. ఆఫ్టర్నూన్, ఈవినింగ్ ఈవినింగ్ టైంలో కూడా ఫైవ్ సిక్స్ అవర్స్లో కూడా మీరు ఫైవ్కి కానీ సిక్స్ కానీ అలాగా ఏదైనా ఫుడ్ కొంచెం తీసుకున్నట్లయితే కూడా స్నాక్స్ రూపంలో ఏదో ఒకటి తీసుకున్నా సరే త్వరగా లావు అవడానికి చాలా చాలా బాగా అయితే కనుక ఉపయోగపడుతుంది అనమాట. అలాగే నెక్స్ట్ నేను మీకు ఇంకోటి చూపించేది ఏదంటే ఇది మీకు అంగన్వాడీలో దొరుకుతుంది అనమాట. పిండి, బాలామృతం పిండి అని చెప్పేసి ఉంటుంది కదా, ఇది కూడా చాలా మంచిది. లావు అవ్వాలి అనుకునే వాళ్ళకి చాలా చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. దీన్ని మీరు అట్టు అట్టుగా వేసుకొని తింటే కూడా చాలా మంచిది అనమాట. త్వరగా లావు అవ్వాలి అనుకునే వాళ్ళకి ఇది కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి దీంతో ఎలాగ అట్లు వేసుకోవచ్చు ఏంటి అనేది కూడా నేను ఈ వీడియోలో అయితే కనుక పూర్తిగా చూపిస్తాను. హండ్రెడ్ పర్సెంట్ మీరు ఒక వన్ మంత్ అయినా సరే నేను ఈ వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నానో చెప్తున్నానో సేమ్ అదే విధంగా మీరు కనుక చేసుకొని తింటే హండ్రెడ్ పర్సెంట్ లావు అవుతారనమాట. ఇప్పుడైతే కనుక అట్టు ఎలా వేసుకోవాలి ఏంటనేది మీకు చూపిస్తాను. చూడండి, ఇది మీకు అంగన్వాడీలో దొరుకుతుంది అనమాట. ఇది ఇది ఒక ప్యాకెట్ తెచ్చుకుంటే ఒక వన్ మంత్ వరకు మనకు సరిపోద్ది. వన్ మంత్ ట్వంటీ డేస్ వరకు, ట్వంటీ డేస్ కానీ వన్ మంత్ కానీ సరిపోద్ది అనమాట. కరెక్ట్గా తింటే చక్కగా అట్లు వేసుకున్న తిన్ అట్లు వేసుకొని తింటే కనుక చాలా చాలా ఈజీగా అయితే కనుక మనం లావు అయిపోవచ్చు. ఎలా అట్లు వేసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు నేను చూపిస్తాను. చూసి ఆ విధంగా ట్రై.
ముందుగా ఒక చిన్న గ్లాస్ వరకు పిండిని ఒక గిన్నెలోకి వేసుకోండి. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందని చెప్పేసి నేనైతే ఈ విధంగా వేస్తున్నాను. మనం పిండికి ఎలా అయితే కలుపుతామో నార్మల్ అట్లకి సేమ్ అదే విధంగా, కాకపోతే మరీ జోరుగా కాకుండా కొంచెం గట్టిగా అయితే కనుక కలపాలన్నమాట. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మంచిగా గట్టిగా కొంచెం గట్టిగానే కలపండి. ఉండలు ఉండలు లేకుండా చక్కగా ఈ విధంగా పిండిని అయితే కలుపుకోవాలి. కొంచెం సాల్టు, తర్వాత ఏంటంటే కొంచెం పంచదార కూడా వేసుకోండి. ఒక చిన్న టీ స్పూన్ వరకు పంచదారను కూడా వేసేసుకోవాలి. పంచదారని వేసిన తర్వాత ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, వీడియోలో ఏదైతే ఉందో కన్సిస్టెంట్లీ సేమ్ అదే విధంగా చేయాలన్నమాట. మరి ఎక్కువ జోరు లేకుండా ఈ విధంగా చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఏం చేస్తారంటే నార్మల్గా మీరు పిండట్లు ఎలా అయితే వేస్తారో సేమ్ అదేవిధంగా పెనం మీద కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఈ విధంగా పిండి వేసేసుకొని గుండ్రంగా చేసుకోవడం. కొంచెం హైలో పెట్టేసి ఒక రెండు నిమిషాలు కాలనిచ్చేసిన తర్వాత మళ్ళీ వేరే వైపుకి తిప్పుకొని కాల్చుకోవాలన్నమాట.
చాలా సింపుల్గా నార్మల్ అట్లా ఎలా అయితే వేస్తామో అలాగే కొంచెం సాల్ట్, కొంచెం షుగరు వేసేసి ఈ విధంగా చేసుకొని ప్లేట్లోకి తీసుకొని తింటే సరిపోతుంది.
ఇంకెలా మామూలుగా హట్ వేసుకొని తినేయడమే. నడుముకి చాలా బలం అనమాట, లేడీస్కి కూడా చాలా మంచిది. లావ్ అవ్వాలనుకునే వాళ్ళకి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. కాబట్టి లావ్ అవ్వాలనుకునే వాళ్ళు ఇది ఒక్కటే కాదు, ఇది ఒక్కటే చేసేస్తే లావ్ అయిపోతారని అయితే నేను చెప్పట్లేదు. నేను ఈ వీడియోలో ఏవైతే చెప్పానో ఆ చిన్న చిన్న టిప్స్ కూడా ఖచ్చితంగా ఫాలో అవుతూ ఇది కూడా ఫాలో అయితే కనుక చక్కగా అందంగా బొగ్గులు వచ్చి చక్కగా లావ్ అవ్వడానికి అయితే కనుక ఇది నిజంగా చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తుంది అనమాట. చాలా మంచిది. ఎందుకంటే నేను ట్రై చేసిన తర్వాత మీకు చెప్తున్నాను, నాకైతే చాలా బాగా పనిచేసింది. అందుకే మీకు కూడా తెలిసి చెప్తే కనుక మీరు కూడా ట్రై చేస్తారు అని చెప్పేసి ఈ వీడియో అయితే ట్రై చేసి చెప్తున్నాను అనమాట. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Okay friends, thank you.